ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. శంకరాచార్య స్వామి మండనమిశ్రుని గృహమునకు అరుదెంచుట. మాహిష్మతీ నగరము సకల వైభవములతో తులతూగుచూ కన్నుల పండుగగా ఉండెను. ఆ పట్టణమునకు కొలత దూరములో రేవానది కలదు. ఆ నదీ తీరమున పుష్పవనమును దేవాలయమును కలవు. శంకరయతీంద్రుడు రేవానదిలో స్నానము చేసి అనుష్ఠానాదులు నెరవేర్చుకొని యథాపూర్వకముగా ఛాత్రులకు పాఠములు చెప్పి పూర్తి చేసెను. అప్పటికి మధ్యాహ్న సమయమయ్యను. శిష్యులు భిక్షార్థము గ్రామములోని కరిగిరి. శంకరాచార్య స్వామి వాదార్థము మండన పండితుడు గృహమునకు బయలుదేరెను. దారిలో కొందరు స్త్రీలు నీరు తెచ్చుకొనుటకై రేవానది కేగుచూ శంకరాచార్య స్వామి వారికి ఎదురైరి. శంకరాచార్య స్వామి వారిని చూచి, మండన పండితుడి గృహం ఎక్కడ ఉండునో మీకు తెలియనా అని అడిగను. స్త్రీలు కన్నుల పండుగగా ఉన్న ఆ యతీంద్రుడి స్వరూపమును చూచి సంతోషముతో, స్వామి, మేమా మండన పండితుడి గృహములో పనిచేయు దాసీలము. వారి గృహద్వారమున కొన్ని గూళ్ళు కలవు. వాని యందు కొన్ని ఆడచిలుకలు కలవు. ఆ చిలుకలు వేదము స్వతః ప్రమాణమా పరతః ప్రమాణమా, కర్మము ఫలప్రదమా ఈశ్వరుడు ఫలప్రదుడా, జగత్తు నిత్యమా అనిత్యమా అని పలుకులు పలుకుచుండును. ఈ గుర్తును బట్టి మండన పండితుడి గృహము మీరు సులభముగా తెలుసుకొనవచ్చును అని చెప్పిరి. శంకరాచార్య స్వామి వారి మాటలు విని తృప్తుడై సులభముగా మండనమిశ్రుని గృహమునకు చేరెను. భూలోకమండనుడైన మండన పండితుడి భవనము ఉన్నతమై ఆకాశమంటుచూ దేవేంద్ర భవనం వలె ప్రకాశించుచుండెను. కానీ ఆ భవన ద్వారములు మూయబడి ఉన్నందున లోపల ప్రవేశించుటకు శక్యము కాకుండెను. అందువలన శంకరయతీంద్రుడు యోగశక్తిచే ఆకాశమార్గమున ముంగిటి నుండి భవనములో ప్రవేశించెను. అప్పుడు మండన పండితుడు శ్రాద్ధానిమంత్రితులకు వ్యాస జైమినీమునులకు యథావిధిగా పాదప్రక్షాళనము చేయుచుండెను.
వ్యాసజైమినుడిరువురును భగవానుడకు శంకరమునీంద్రుడిగాంచి హర్షించిరి. మండనమిశ్రుడు శంకరమునీంద్రుని చూచి శిఖాయజ్ఞోపవేతములు లేని అతని సన్యాసిగా ఎరింగి కర్మకాలమున గృహస్థు క్రోధము నిషేధమును గుర్తిరింగిన వాడైనను వికారమును ఆపుకొనజాలక క్రోధపూరితుడై మాట్లాడదొచ్చెను. భాష్యకారుడా మాటలకు ప్రశాంతముగా ప్రత్యుత్తరములు ఇయ్యసాగెను. అట్లు క్రమక్రమముగా వారిరువురకును లౌకికవాదము పెచ్చు పెరిగెను. ఆ సమయమున జైమిని చిరునవ్వున తొడంగెను. ద్వైపాయనుడు కుపితుడై, వత్సా మండన, బ్రహ్మజ్ఞానియకు సన్యాసినిట్లు దుర్భాషణములు ఆడుతున్నాడవు, నీకిది సముచాచారము కాదు. అభ్యాగతుడు ఈ మహాత్ముడు శ్రీ మహావిష్ణువుని తలంచి శీఘ్రముగా ఇతనిని నిమంత్రింపుము అని శాసించెను. మండన పండితుడు శాంతచిత్తుడై జలమును స్పృశించి శంకరయతీంద్రుడు అర్చించి భిక్షావందనమునకు ప్రార్థించెను. అంత శంకరాచార్య స్వామి, సౌమ్య, వాదభిక్షను కోరి నీ సన్నిధికేను వచ్చి తిని గాని సర్వసాధారణమగు అన్నభిక్ష కొరకు నేను వచ్చినవాడను కాదు. వేదాంత తత్వమెరుంగక కేవలము కర్మఠుడవై నీవు లోకమునెల్లా జ్ఞానవిహీనము కావించుచుంటివి. ఇట్టి నిన్ను విద్యా వివాదమున ఓడించి యథార్థమగు వేదాంత సిద్ధాంతమును లోకమును విస్తరింపచేయ తలంచి నేను వచ్చి ఉన్నవాడను. వాదమునందు పరాజితుడైన వాడు జయించిన వానికి శిష్యుడుగునట్లు పందెం వేసుకుని వివాదము చేయుదము, సిద్ధపడము, లేనిచో జితోస్మి అనుము అని వచించెను. మండన పండితుడు అర్థవంతములకు శంకరాచార్యుల వాక్యములకు విస్మయపడి, భిక్షుక, సహస్రముఖుడుగు అనంతుడు ఎదుర్కొనను నేను జితోస్మి అనడని ఈ మండనుడు శృతిసమ్మతమగు మతమును విడిచి కల్పితమగు మతాంతరమున ప్రవేశించునని నీవు కలనైనా తలంపకుము. ఏనాటికైనను ఎవడైనను పండితుడు పుట్టునా, నాకతనితో వాదము జరుగునా అని చిరకాలము నుండి ఎదురుచూస్తుండని నాకు నేటికి స్వయముగా ఇట్టి వివాదోత్సవం ప్రాప్తించినది. నీ అభీష్టముననుసరించి మన ఇరువురకును వాదము జరుగుగాక. చిరకాలము నుండి కావించిన పుష్కలముకు శాస్త్ర పరిశ్రమము సఫలమగుగాక. అయాచితముగా సంప్రాప్తించిన అమృత రసమును మర్త్యుడు గ్రహించుటకు వెనుతీయడు. వాదమున ఈశ్వరుని కూడా శమింపజేసడి నాతో నీవు కలహమునకు సిద్ధపడుతున్నావు, సిద్ధపడము.
అఖిల దుర్వాది గర్వకారణ కఠోర కుఠరాయితమగు నా సకల దర్శన పాఠము నీ శ్రవణములకెక్కినట్లు లేదు. నీవు వాదభిక్ష పెట్టమని పలికిన పలుకు మిగుల స్వల్పమైనది. విద్యావాదమును వార్త వినడం మాత్రముననే కడంగెడు నా ఎడల నీ యాచన వ్యర్థము. వాదింపదగిన ధీరుడు లేకపోవుటచే నాకీ మనోరథము చిరకాలము నుండి నివురుగప్పిన నిప్పువలె అణంగి ఉన్నది. నీ తోడ నేను వాదమునకు సంసిద్ధుడనై ఉన్నాను. ఇంచుకేరియు సందేహము లేదు. కానీ ఇచ్చట మన జయాపజయములను నిర్ణయించు వారెవ్వరూ లేరు. మన వివాదము కంఠశోషైక ఫలము కాకుండా చేయుటకు మధ్యస్థుడొకడు ఉండవలయును, ప్రతిజ్ఞ చేసుకొనవలయును, ప్రమాణములు ఉండవలయును. నేను గృహమేధిని, నీవు సన్యాసివి. మనం వివదించున్నప్పుడు కలిగే జయాపజయములకు పణము నిర్ణయింపవలయును. ఇవి అన్నీయూ సమకూర్చుకొని రేపు ప్రాతకాలమున సభామధ్యమున వాదము చేయుదము. ఇప్పుడు శ్రాద్ధకర్మము నిర్వర్తించెదను అని పలికెను. శంకరాచార్య స్వామి, మండనార్య, నీవు పలికినట్లు రేపే వాదము కానిమ్ము అని అంగీకరించెను. అంత మండన పండితుడు వ్యాసజైమినీలను చూచి, ఓ మహనీయులారా, సకల విద్యావేత్తలకు మీరే మా వాదమునకు సాక్షిభావము వహింపవలెనని ప్రార్థించెను. వ్యాసజైమినీలు, మండనార్య, నీ ధర్మపత్నియగు ఉభయభారతికి మాధ్యస్థమిచ్చి మీరిరువురును శాస్త్రవాదము చేయుట మంచిది. ఆమె సరస్వత్యవతారము, తత్వాతత్వములను సులభంగా నిర్ణయింపగలదని పలికిరి. అంతట శంకర మండలుడిరువురు కూడా వారి మాటకు ఆమోదించిరి. విశ్వరూపుడు అగ్నిత్రయం వలె విరాజిల్లెడు ఆ మునీంద్రత్రయమును మండనమిశ్రుడు అర్చించెను. వారు మువ్వురును శ్రాద్ధభోజనానంతరం ఒక చోట విశ్రమించి ఒక్క ముహూర్తకాలములో ఏదియో రహస్యార్థమును ఆలోచించుకొనిరి. అంతటా వ్యాసజైమినిరువురును అంతర్హితులైరి. శంకరాచార్య స్వామి రేవాతీరమునున్న దేవాలయమున కరిగి గురుత్తములకు వ్యాసజైమినులను దర్శన విషయమును వారు వచించిన అమృతతుల్యములకు వచనములను శిష్యులకు వినిపించుచూ ఆ రాత్రి అచ్చటనే గడిపెను. మరునాడు ప్రాతఃస్మరణ కాలమున భాష్యకారుడకు శంకరయతీంద్రుడు నియతకృత్యములు నిర్వర్తించుకొని శిష్యులను వెంటబెట్టుకొని మండన పండితుడు గృహమున కరిగి వాదార్థము పండిత సభామధ్యమున ప్రవేశించెను. అంతకు పూర్వమే సిద్ధముగా ఉండిన మండన పండితుడు గత దినమున నిర్ణయించుకున్నట్లు తన పత్నిని మాధ్యస్థమును నియోగించి తాను సభామధ్యమున ప్రవేశించెను. పతివ్రతా శిరోమణియగు ఉభయభారతి సభాధిపత్యమున పతిచే నియోగింపబడినదై వారిరువుర విద్యా తారతమ్యమును పరీక్షించుటకు వచ్చి మహాసభా మంటపమును అలంకరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.